Shri VNR news కి స్వాగతం. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరులో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతిని ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ సురేంద్రనాథ్ రెడ్డి, వైసీపీ మండల అధ్యక్షులు నాదముని రెడ్డి, ఎంపీటీసీ రెడ్డి బాబుల, నాయకులు రాయల్ మోహన్, మరవత్ భాష, దాము హేమసుందర్ రెడ్డి, ఎన్ఎస్ రెడ్డి, ప్రకాష్, గోవిందరెడ్డి, ఎస్వి రమణ, శివ, దామోదర్ రెడ్డి, నిరంజన్ రెడ్డి, నాగరాజ, ప్రసాద్, రాజమూర్తి, కోదండ, నాగిరెడ్డి, వినాయక, సైదు తదితరులు పాల్గొన్నారు.
లేకుండా పంచాయతీని బట్టి 150, 200 మందితో ఒక వాట్సాప్ గ్రూప్ ప్రతి పంచాయతీ క్రియేట్ చేయమని చెప్పడం జరిగింది.
నా దగ్గర ఉండదు, వస్తాను.
అదేవిధంగా ప్రతి పంచాయతీ కూడా ఒక ఫేస్బుక్ పేజ్ ఓపెన్ చేయమని చెప్పడం కూడా జరిగింది.
లేదు.
ఇవన్నీ కూడా నిన్న తొలి రోజు కాబట్టి కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదురైనా ఈరోజు, రేపు, ఎల్లుండి ఖచ్చితంగా 13 మందిని ప్రతి రెండు పంచాయతీలకు 12 2 24, ఒక పంచాయతీకి ఒకరు, 13 మందిని రెండు పంచాయతీలకు ఒక ఇన్ఛార్జ్ చొప్పున నియమించడం జరిగింది. ఈ రెండు పంచాయతీలకు ఇచ్చిన ఇన్ఛార్జ్ ఆ గ్రామంలోకి వెళ్ళి ఈ కార్యక్రమం చేయాలా. అదేవిధంగా ఈ రెండు పంచాయతీ ఇన్ఛార్జ్ కాకుండా 3-4 పంచాయతీలకు ఒక 7 మంది ఉన్నారు. వీళ్ళందరూ కలిసి ఆ పంచాయతీలో తిరిగి 3 రోజులు ఈ కార్యక్రమాన్ని చేయాలా. రోజుకు ఒక పంచాయతీ అంటే ఆ 12 మంది పోతారు కదా, ఈ రోజు ఒక పంచాయతీ, రేపు ఒక పంచాయతీ అయిపోతారు. ఆ ఏదైతే అయిందో దాన్ని ఈరోజు వాట్సాప్ గ్రూపు ఈరోజు సాయంత్రానికి ఆ పంచాయతీకి సంబంధించి వైఎస్ఆర్సీపీ పుంగనూరు పక్కన పంచాయతీ పేరు, అదేవిధంగా ఫేస్బుక్ పేజ్, ఈ రెండు కూడా ఈరోజు జరిగే పంచాయతీ సాయంత్రానికి ఎంత లేట్ అయినా కూడా దీన్ని ఆ పంచాయతీలో కొంతమంది తక్కువ లేకుండా పంచాయతీ బట్టి 200, 300, కల్లూరు అయితే 500-600తో కూడా పూర్తిగా వైఎస్ఆర్సీపీ పార్టీ సానుభూతి పరులు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి అభిమానులు, పెద్దిరెడ్డి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు మాత్రమే ఈ గ్రూపులో చేయవలసిందిగా మిమ్మల్ని అందరూ తెలియజేస్తూ, ఈ 3 రోజుల తర్వాత 5, 6, 7 తేదీలు, ఈ 3 తేదీల్లో కూడా ఏ పంచాయతీలో ఎప్పుడు మీటింగ్ అనేది ఉంటుంది. ప్రతి పంచాయతీలోన ఈరోజు సాయంత్రానికి షెడ్యూల్ ఇస్తారు. 5వ తేదీ ఏ టైం, ఏ పంచాయతీలో ఏ టైమింగ్ అనేది. ఆ రోజు ఆ పంచాయతీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల సమావేశం లాగా ఏర్పాటు చేసుకొని అక్కడ గ్రామ కమిటీలు ఏర్పాటు చేసుకోవాలి. మనం పంచాయతీ గ్రామ కమిటీ, గ్రామ కమిటీలో గ్రామ కమిటీ అధ్యక్షుడు ఉంటారు, నలుగురు ప్రధాన కార్యదర్శులు, నలుగురు కార్యదర్శులు ఉంటారు. అదేవిధంగా యువజన విభాగం, రైతు విభాగం, మహిళా విభాగం, విద్యార్థి విభాగం, సోషల్ మీడియా, అవసరం అనుకుంటే ఇతర క్యాస్ట్ బేస్డ్ ఇవి కూడా, ఇవి మినిమం. ఇప్పుడు గ్రామ కమిటీలు 9 మంది ఉంటారు. రైతు, మహిళ, యువజన, సోషల్ మీడియా, విద్యార్థి విభాగంలో, గ్రాడ్యుయేట్స్ విభాగంలో ఒక అధ్యక్షుడు, ఇద్దరు ప్రధాన కార్యదర్శులు, ఇద్దరు కార్యదర్శులు ఉంటారు. అంటే సుమారుగా ఈ కమిటీలన్నీ మనం చేస్తే ఒక పంచాయతీకి మినిమం 58 మంది వస్తారు. ఈ 58 మందితో సపరేట్గా ఒక గ్రామ కమిటీ ఒక గ్రూప్ ఉంటుంది. ప్రధానంగా ఈ వారం తర్వాత ప్రతి పంచాయతీకి సంబంధించి గ్రామ కమిటీ 58 మంది తక్కువ లేకుండా ఒక గ్రామ కమిటీ గ్రూప్ ఉంటుంది. 100 నుంచి 400-500 మందితో కలిపి ఒక పంచాయతీ కార్యకర్తల నాయకులు సంబంధించిన గ్రూప్ ఉంటుంది. ఒక ఫేస్బుక్ పేజ్ ఉంటుంది. ఈ మూడు ఈ 4 రోజుల తర్వాత అందరికీ కూడా 5వ తేదీ అంటే ఎల్లుండి 5వ తేదీ అన్నీ కూడా ఉంటాయి. 4వ తేదీ మధ్యాహ్నానికి ఈ ఫోన్ నెంబర్లు అన్నీ కలెక్ట్ చేసిన తర్వాత 4వ తేదీ మధ్యాహ్నం కానీ, లేదు 7వ తేదీ ఈ గ్రామ కమిటీలు అయిపోయింది మధ్యాహ్నం కానీ, నియోజకవర్గ వ్యాప్తంగా సుమారుగా 15,000 నుంచి 20,000 మంది గ్రూప్ అవుతారు. ఈ 15 నుంచి 20,000 మంది గ్రూప్తో అందరికీ కూడా టెలికాన్ఫరెన్స్ వస్తుంది. ఇప్పుడు మీరు ఈ నెంబర్లు ఇస్తారు, గ్రామ పంచాయతీలో మీటింగ్ పెట్టినప్పుడు కానీ ఇప్పుడు ఎవరెవరు నెంబర్లు మీరు తీసుకుంటా ఉంటారో వీళ్ళందరికీ చెప్పండి. 4వ తేదీ మధ్యాహ్నం 1 గంటకు కానీ, 7వ తేదీ మధ్యాహ్నం 1 గంటకు కానీ ఈ అందరితో కూడా మన ప్రియతమ నాయకులు పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు టెలికాన్ఫరెన్స్లో ఈ 15 నుంచి 20 వేల మందితో అందరితో నేరుగా మాట్లాడతారు. ఇది రాష్ట్ర చరిత్రలోనే ఒక సువర్ణ అధ్యాయం. ఎందుకంటే ఇన్ని వేల మందితో టెలికాన్ఫరెన్స్ జరపడం అనేది ఇంతవరకు ఎప్పుడూ జరిగిండదు. కాబట్టి మనం తీసుకునే అందరి నెంబర్లకు తెలియజెప్పండి. ఆ కాల్ వచ్చినప్పుడు అటెంప్ట్ చేయాలా, వెయిట్ చేయాలా, వాళ్ళు ఇచ్చిన సందేశం విని మనం ఏ విధంగా భవిష్యత్తులో ముందుకు పోవాలనే కార్యక్రమాన్ని కూడా మన పెద్ద ఆయన దిశానిర్దేశం చేస్తారు. కాబట్టి ఈ 4 రోజులు అందరూ కూడా మెయిన్ ఈ రోజు, రేపు, ఎల్లుండి ఫోన్ నెంబర్ 5, 6, 7 తేదీలు షెడ్యూల్ ప్రకారం ఆ పంచాయతీలు అందరినీ పిల్లలు మనం 50 నుంచి 100, 200 మంది పిలిచి ఒక చోట కూర్చొని ఎక్కడో చోట ఆ పంచాయతీకి సంబంధించిన నాయకులందరూ కూడా ఒక రచ్చబండో, గుడో, బడో, మనకు సంబంధించిన ఎవరినో ఇంటికాడనో ఎక్కడో చోట కుర్చీలు వేస్తారో రచ్చబండ మీద కింద ఎక్కడైనా కూర్చోవాలా. ఆ ఫోటోలన్నీ కూడా నోట్ క్యాంప్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి 5, 6, 7 తేదీల్లో షెడ్యూల్ ప్రకారం జరిగే గ్రామ పంచాయతీ అందరూ కూడా దీని ప్రకారం ఫాలో కావాల్సిందిగా మీ అందరినీ అభ్యర్థిస్తూ ఈ కార్యక్రమం తర్వాత మీటింగ్ తర్వాత కూడా.